అమ్ములు ఏం చేస్తున్నావు? గడప దాటుతున్నావా? దాటు. గడప దాటితే గారెలు చేస్తాను సమన్వికి. ఏటే ఓకి దా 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 దా. ఆచ్ దా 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 దా. ఏయ్, దాటేసింది సమన్వి, గడప దాటేసింది. Guys, welcome back to HemaPavan channel. So ఈరోజు ఏంటి మా ఇంట్లో స్పెషల్ అంటే మా మమ్మీ గారెలు చేస్తుంది. ఎందుకు అంటే యాక్చువల్గా మా చిట్టి తల్లి గడప దాటింది అనమాట. సో తను ఇప్పుడు present 9th month. Just day before yesterday నేను అబ్జర్వ్ చేశాను. తను ఏంటంటే ఇంకా బయటికి కూడా వెళ్ళిపోతుంది. సో అందుకనే కొంచెం మా మమ్మీ కూడా వచ్చింది. నాకు గారెలు అంతగా రావు. సో మా మమ్మీ కూడా ఉంది కాబట్టి గారెలు చేపించేస్తున్నాను. సో అందుకని ఇప్పుడు ఏంటంటే గడప దాటితే గారెలు అనేది ఇప్పుడు ఉంది కదా, సో అందుకే చిట్టి తల్లికి ఈ సర్ప్రైజ్ అనమాట. సో ఇప్పుడు మా మమ్మీ గారెలు ఎలా చేస్తుందో చూద్దాం.
అమ్మా, ఈ బొట్టుకి
ఇదిగోండి గారెలు. అమ్మ ఎవరి కోసం గారెలు? చిట్టి తల్లికి గడప దాటితే గారెలు అనమాట.
తల్లి.
మా మమ్మీ చేసేస్తుంది. నేను ఇప్పుడు అవి డెకరేట్ చేసేస్తా. Sam దీని పేరు ఇక్కడికి రా. అది దగ్గర నుండి గడప దాటేసింది తల్లి. ఇలా రా. గడప దాటేసింది తల్లి. చూడు చూడు, గడప దాటేసింది తల్లి. నవ్వు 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 నవ్వు. ఊచ్ ఊచ్ ఊచ్. చూడు నవ్వు నవ్వు. గడప దాటితే గారెలు. ఇంకో వస్తున్నా. పద పద. గారెలు చిట్టు తల్లికి గారెలతో సహా ఇది అతను గారెలతో పాటు చికెన్ కూడా. ఎలా తింటారు చూడండి. చూడు ఎలా తింటారు.
కాలుతుంది.
కాలుతుందా? వద్దురా, కాలుతుందా?
ఇప్పుడు తినిపిస్తాను చూడండి.
అది తీస్తుంది గారె.
దాని ఫేస్ ఎక్స్ప్రెస్. గారే గడప దాటితే గారే చిట్టి తల్లికి. అదిగో పూజీ గారే, ఇదిగో గారే. అమలు, ఇదిగో హోల్ ఉన్న గారే. నేను చేస్తే హోల్ రాదు,
ఏమి
నాకు రాదు. గారెలు గారెలు కావాలండి నీకు గారే.
ఏమి ఇలాగ ఇది పిన్ని ఇలా
అమలు
హైడ్రేట్ పోట్రేట్.
పూజీ. అమ్ములు ఇదిగో గారే. అమ్ములు ఆల్సో మా ఇంట్లో ఈరోజు స్పెషల్ అనమాట, బిర్యానీ, చికెన్, గారెడు. సో ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఉన్నాం కదా, అందుకు.
రావా? దా దా ఇటు, ఇదిగో ఇదిగో దా ఇటు.
ఆగే
గడప దాటుతుందా, గడప దాటి గారెలు తీసుకుందాం. అమ్ములు వచ్చేస్తున్నాం మేము, చేస్తున్నాం మేము. దా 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 వస్తుంది వస్తుంది.
సమన్విదా దా
అమ్మో అడ్డు ఉన్నాయి మాకు.
సమన్విదా నీతో బాగా వచ్చారు.
వెళ్ళు నువ్వే గడప దాటు. ఇవిగో గారెలు వచ్చి తీసుకో.
సమన్విదా దా దా దా
దా దా దా దా దా దా దా. వచ్చేసింది.
సమన్వి ఇట్లా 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 గార్లు
ఇదిగో గారెలు, ఇదిగో వేడి వేడి గారె. రా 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 తీసుకోదా.
తీసుకుదా ఆ గారిది
దా దా దా
దా.
అమ్ములు దా. పూజీ రాకి దా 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 గారెలు. అమ్ములు అదిగో గారె గారె. ఇదిగో ఇట్రా ఇట్రా ఇట్రా.
సమన్వి సమన్వి ఇటు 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 దా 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 దా
దా దా దా రాదంట. దా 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 దా
సమన్వి
దా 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 దా. గారెలా నీకు? అలాగే గారెలు గారెలు. గుమ్మం దాటేసింది నా చిట్టి తల్లి, గుమ్మం దాటేసింది, గారు తినేస్తుంది.
చిట్టుతల్లి అయితే గారెలు తినేసింది. గడప దాటి గారెలు చూడండి ఎట్లా ఉంది అక్కడ బయట ఎలా కనిపిస్తుంది చూడు. రామ్మా దా. ఇంకా గారె తింటూనే ఉందన్నమాట. సో యాక్చువల్గా 2 డేస్ బ్యాకే గడప దాటింది, బట్ అప్పుడు టైం లేకపోయింది. నెక్స్ట్ డేనే గుండు ఫంక్షన్ ఉండడం వల్ల, పుట్టింటికి తీయడం వల్ల టైం లేక వీడియో చేయలేదు.
ఇచ్చుడు సమన్వి ఇచ్చుడు ఫైటింగ్ బాయ్.
ఎందుకు మాటలలో?
సో ఫైనల్గా ఇప్పుడు ఈరోజు చేసేసాను చిట్టి తల్లికి. నిన్ననే గుండైంది, ఈరోజు గడప దాటేసింది. ఆ చీ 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 గారెలు తినేసింది చిట్టి తల్లి, గారెలు తినేసింది. దా దా. Hi, thank you so much everyone for watching this video. Please do subscribe to my channel HemaPavan. Bye bye. Sam bye చెప్పు. ఆహా, ఆమె తినడంలో బిజీ అయిపోయింది. Bye bye.